No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి క్వాలిటీ కలిగిన నెమలి పుంజండి, మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజండి. ఇది నెమలి పట్టా పుంజండి. ఇది నాదేనండి, నా సొంతానికి సంబంధించిన బ్రీడ్ పుంజండి. ఇది చాలా మంచి క్వాలిటీ అండి, టాప్ లైన్ అండి. క్వాలిటీ కూడా బ్లడ్ లైన్ మంచి క్వాలిటీ కలిగిందండి. దీని వయసు వచ్చేసి పది నెలలు కలిగిన పట్టా అండి. ఏజ్ వచ్చేసి పది నెలలు అండి, పది నెలలు కలిగిన పట్టా అండి. హైట్ హైట్ ఇరవై నాలుగు అంగుళాలండి. వెయిట్ మూడున్నర నుంచి నాలుగు కేజీలు దాకా ఉందండి ఇప్పుడే పుంజు. నేను చూపిస్తుంది పుంజు. ఇంకా తోకలో గొట్టాలు అవి కూడా ఇంకా రాలేదండి పుంజు. పది నెలలు కలిగిన పట్టా అండి. ఇది మంచి క్వాలిటీ కలిగింది, పెద్ద పందానికి వస్తుంది. ఇది కూడా చాలా రెండు లక్షలు మూడు లక్షల పందానికి కూడా వాడుకోవచ్చు అండి. దీని తండ్రి కూడా బాగానే చేసిందండి, మంచి క్వాలిటీ కలిగిందండి ఇది. అయితే దీన్ని నేను ఒక ఎనిమిది వేలు చెప్తున్నాను, ఎయిట్ థౌజండ్ ఇది ఫైనల్ ప్రైస్ చేస్తా చెప్తున్నానండి. దీన్ని దీన్ని ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఇస్తానండి. దీని కాస్ట్ నేను ఎనిమిది వేలు చెప్తున్నానండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. దీన్ని నేను ఆంధ్రాకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తానండి. దీని కాస్ట్ వచ్చేసి నేను ఎనిమిది వేలు చెప్తున్నానండి, ఫైనల్ ప్రైస్ ఇది. దయచేసి ఇందులో ఏ విధమైన డిస్కౌంట్ అడగొద్దు ఫ్రెండ్స్. కావాలంటే నేను లై డైరెక్ట్ లైవ్ కాల్ చేసి చూపిస్తానండి. వీడియో కాల్ కానీ లైవ్ కాల్ కానీ అన్నీ చూపిస్తానండి. కావాల్సి చూసి నచ్చిన వాళ్ళే నా నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ కలిగిన టాప్ క్వాలిటీ కలిగిన పట్టా పుంజండి, కాకినేమిలి నెమిలి పట్టా పుంజండి. ఇది పది నెలల వయసు కలిగిందండి. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీలు ఉంది. సైజు ఇరవై నాలుగు సైజు ఉందండి ఇప్పుడు పుంజు పిల్ల పట్టా అండి. ఇది పది నెలలు కలిగిన పట్టా అండి. నేను చూపించ చూపిస్తున్నాను నేనండి, అది చేతితో చూపిస్తున్నాను. తోకలో ఇంకా తోక కానీ ఈకలు ఈకలు కానీ ఇంకా ఇంకా లోపల సజ్జోలు ఉందండి కోడి పిల్ల. మంచి క్వాలిటీ అండి. తోకలో ఇంకా గొట్టాలు కూడా వస్తున్నాయండి ఇప్పుడు. ఇంకా పది నెలల వయసు కలిగిన గొట్టాలు అయిపోనండి. ఇంకా చాలా తోక వస్తుందండి. నా నాలుగు కేజీలు వెయిట్ ఇప్పుడే ఉందండి. పది నెలల వయసు కలిగిందండి. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ఉంటే దయచేసి సంప్రదించండి. అనవసరంగా టైం పాస్ కాల్ నాకు చేయబాకండి ఫ్రెండ్స్. నాదేనండి ఈ పుంజు. మీకు లో వీడియో కాల్ చేసి అట్లా లైవ్లో కూడా చూపిస్తానండి పుంజుని కావాల్సిన వాళ్ళకి. దయచేసి ఆసక్తి కలిగిన వారిని సంప్రదించండి. మంచి క్వాలిటీ లైన్లో సంబంధించిన పుంజు అనేది పెద్ద దొడ్లో సంబంధించి. హైట్ ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉందండి ఇప్పుడే. మంచి క్వాలిటీ కలిగిన టాప్ క్లాస్ టాప్ లైన్ అండి. ఏజ్ వచ్చేసి పది నెలలు అండి. మా అడ్రస్ వచ్చేసి రేపల్లి అండి, బాపట్ల జిల్లా రేపల్లి అండి. అడ్రస్ బాపట్ల జిల్లా రేపల్లి అండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.